ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీని అందరం కలిసి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేద్దామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పిలుపునిచ్చారు. మున్సిపల్ కమిషనర్, వైసీపీ చైర్మన్ల సమక్షంలో జరిగిన బడ్జెట్ సమావేశానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుతో పాటు వైసీపీ, టీడీపీ కౌన్సిలర్లు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పన్నెండు ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్ను కౌన్సిల్ మీట్ ముందు ఉంచారు. అందుకు సహకరించిన Y C P chairman, vice chairman, Y C P, T D P కౌన్సిలర్లు ఆమోదించారు. అభివృద్ధికి సహకరించిన కౌన్సిలర్లకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి సవరించిన బడ్జెట్ కౌన్సిల్ వారి ఆమోదం కొరకు సమర్పించడమే.
వచ్చాను కాబట్టి మీ పరిచయాలు కూడా నాకు అవసరం. దయచేసి అందరూ కూడా పరిచయం చేసుకుందాం. ఒకరికొకరు పరిచయం చేసుకున్న తర్వాత బడ్జెట్ ఆమోదం జరుగుతుంది. మన ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఎన్నికైన కొత్తగా కాబట్టి ఈ రోజు మీ ముందు ఉండడం కూడా నేను కళ్యాణదుర్గం ప్రజల తరఫున అదృష్టంగా భావిస్తూ, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అన్ని సహాయ సహకారాలు కూడా అందరి నుంచి కూడా కావాలి, అందరూ ఇస్తారని ఆశిస్తున్నాం. ఒకటే మనం తెలియజేయాలని మీ అందరికి కూడా, గడిచిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పీడకలుగా మనం మర్చిపోవాలి. ఒకటే మీకు తెలియజేయాలనుకుంటున్నా, మన పక్కన మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి ఉరవకొండ, రెండోది రాయదుర్గం, మూడోది మడకశిర. ఈ మూడు కూడా మున్సిపాలిటీలు రోడ్లు ఏదైతే ఉన్నాయో బాగా అభివృద్ధి జరిగాయి, అన్ని రకాలు కూడా బాగున్నాయి. పూర్తిగా అభివృద్ధికి కుంటుపడిన ప్రాంతం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మన ప్రాంతమే, కళ్యాణదుర్గం పట్టణమే. ఖచ్చితంగా మీ సహాయ సహకారాలతో అది కూడా అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి ముందుకెళ్దాం. ఇది ఏదో కౌన్సిల్ సమావేశం అంటే అటు ఇటు కాకుండా అభివృద్ధి పైన అందరూ దృష్టి పెట్టాలని ఆశిస్తున్నాం. ఏదైనా అభివృద్ధికి ఏదైనా అవసరమైతే మీ సలహాలు కూడా తీసుకుంటాం. అలాంటి సలహాలు కూడా మీరు ఇచ్చి ప్రోత్సహిస్తే అభివృద్ధిలో మనం ముందుకు వెళ్తామనేది అందరి భావన, నా భావన కూడా తెలియజేస్తుంది. అలాగే ఈ రోజు మున్సిపల్ చైర్మన్ గారు కూడా మనం ఈ రోజు ఆయన కూడా ఈ రోజు ఇక్కడ కూర్చోవడం, ఆయనతో ఈ రోజు మొదటిసారిగా ఇలా కూర్చొని మొత్తం నాకు తెలిసి సమావేశాలు కూడా ఎన్ని జరిగాయో తెలియదు కానీ, అంటే అందరినీ కూర్చోబెట్టి సమావేశాలు జరిగాయా లేదా ఇంకా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా ఇది చాలా శుభ పరిణామం. ఇది ఇలాగే కొనసాగితే ఫస్ట్ అందరం కూడా ప్రాంతం మీద అభివృద్ధి పైన దృష్టి సారించి అభివృద్ధి చేసుకుందాం. ఏదే అట్లా కాదు ఇంకో రకంగా అనుకుంటే అది మీరే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా. జై హింద్.
ఇరవై ఒక వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నుకోబడి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాను. మీరు చెప్పినట్టు అభివృద్ధికి మేమంతా సహకరించి ముందుకు పోవాలనే ఒక ఆలోచనతో ఉన్నాము. అందరూ కూడా అదే విధంగా ముందుకు పోతారు.
నమస్కారాలు. నా పేరు నిర్మల అర్చన, ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ గా.
నమస్కారం సార్, నేను ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ పురా.
సురేంద్ర బాబు ఎమ్మెల్యే గారికి పద్నాలుగో వార్డు కౌన్సిలర్.
నా పేరు Parameshwar.
Sir, seventeenth ward councillor sir V Rajesh. శాసనసభ్యులు సురేంద్రబాబు సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మహాలక్ష్మి, నేను పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్. సురేంద్ర నమస్కారం.
పన్నెండవ వార్డు హేమావతి గారు, ఫిఫ్త్ వార్డ్ కౌన్సిలర్. పేరు Sudheer, seventh seventh ward.
ఆర్టీసీ సభ్యులకు మున్సిపల్ సిబ్బందికి.
మాది వాటర్ సమస్య ఎక్కువ ఉంది సార్. సిక్స్టీన్త్ వార్డులో వాటర్ చాలా ఇబ్బందిగా ఉంది. తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది సార్. అది కొంచెం.
ఇప్పుడు పదహారు వార్డులో ఏదైతే వాటర్ ప్రాబ్లం ఉన్నారో, సో రాబోయే సమ్మర్ కు మనం యాక్షన్ ప్లాన్ చేసాం. జనరల్ బాడీ మీటింగ్ లో ఆ అంశం మనం పెట్టుకున్నాము. ఫీజిబుల్ ఉంది, తక్కువ ల్యాండ్ అక్విజిషన్ తో ఏమైనా ఉందనేది ఒకసారి నేను సర్వే చేపిస్తాను సార్. సో ఆ ముప్పై ఎనిమిది నూట ముప్పై ఎనిమిది కోట్లు వచ్చినా కూడా మనకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది సార్. దాదాపు అన్ని కొత్త ఈఎల్ఎస్ఆర్లు వస్తాయి. తర్వాత వాటర్ అన్ని కూడా ఇప్పుడు గతంలో శ్రీరామ్ రెడ్డి వాటర్ సప్లై, తర్వాత సత్యసాయి వాటర్ సప్లై పైప్ లైన్ ఉన్నాయి సార్ మనకు. అవన్నీ కూడా మనం రీప్లేస్మెంట్ కు దీనికి పెట్టుకున్నాం సార్, నూట ముప్పై ఎనిమిది కోట్లు. ఒకవేళ మన పాపులేషన్ పెరిగినా కూడా ఇది సరిపోయేటట్టు మనం రివైజ్ చేస్తాం. దాదాపు ఎనభై ఏడు వేలు పాపులేషన్ ఉంది సార్. ప్రెసెంట్ మనకు ఉండేది యాభై నాలుగు వేలు ఉంది సార్.
ఈరోజు కళ్యాణదుర్గం కౌన్సిల్ సమావేశానికి నాతో పాటు చైర్మన్, చైర్మన్ తో పాటు వైస్ చైర్మన్స్, అలాగే కౌన్సిలర్ అందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగింది. అందరూ కూడా వాళ్ళ సమస్యలతో పాటు రాబోయే సంవత్సరం బడ్జెట్ ఇరవై ఇరవై ఆరు ఏదైతే ఉందో, మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ బడ్జెట్ లో పొందుపరచడం జరిగింది. దానికి అందరూ కూడా ఆమోదం తెలిపారు. అందరూ ఒకటే కోరుకున్నారు, అభివృద్ధి కావాలి. ఇన్ని రోజులు మేమందరూ వెనుకబడిపోయాం, అభివృద్ధిలో మన ప్రాంతం బాగా వెనుకబడింది అనేది అందరి అభిప్రాయం. ఆ అభిప్రాయ ప్రకారంగా నేను కూడా ఒకటే చెప్పాను, మనందరం కూడా అభివృద్ధిలో అభివృద్ధిలోనే పాలు పంచుకునేటట్టు ముందుకు వెళ్దాం తప్ప ఇక్కడ ఏ దానికి కూడా అవకాశం లేకోకుండా అందరూ సహాయ సహకారాలు కూడా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పాము. వాళ్ళందరూ కూడా సమ్మతించారు. చాలా సంతోషకరం. ఈరోజు నాకు తెలిసి గత నాలుగైదు సంవత్సరాలు కూడా ఒక సమావేశంగా జరిగింది ఏదైనా ఉందంటే అది ఇదే అనేది నా అభిప్రాయం. ఇంతవరకు కూడా ఏదో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అనే అభిప్రాయం ఉండేదని అందరూ చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజు నేను చైర్మన్ కూడా నా పక్కన ఉండడం, ఆయన కూడా అన్నిటికి కూడా ఆమోదం తెలపడం, మంచి చేసుకుంటూ వెళ్దాం సార్ అంటే నిజంగా సంతోషం. అలాగే మా ముఖ్యంగా కౌన్సిలర్లు అందరికీ కూడా మేము ఇన్ని రోజులు అభివృద్ధిలో వెనకబడ్డాం, మాకు చాలా సమస్యలు ఉన్నాయన్నారు. నిజం అది. నేను కూడా వార్డులు తిరిగాను, చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడికి పోయినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. అలాగే ఏదైతే రోడ్లు కూడా బాగలేవు, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కూడా సకాలంలో లేవు. ఎందుకంటే మనకి ఏదైతే ఏఐబి స్కీమ్ ఉండిందో ఆ స్కీమ్ సంబంధించి పోయిన గవర్నమెంట్ లో శాంక్షన్ అయినా కూడా ఒక రెండు పర్సెంట్ వరకు పనిచేసి మిగిలిన పని అంతా చేయకుండా ఎత్తిపెట్టడం జరిగింది. అది మరీ ఇప్పుడు భారం ప్రస్తుత గవర్నమెంట్ మీద భారం పడుతుంది. భారం అనేది వేరే పక్కన పెడితే ఆ రోజే మనకి నా సమస్య తీరింటే ఈ రోజు ప్రజలకి ఇబ్బందులు ఉండేవి కాదు. ఎక్కడికి పోయినా నీళ్లు సమస్య, నీళ్లు సమస్య. ఒక్కొక్క కుటుంబంలో మూడు కుటుంబాలు, ఒక్కొక్క ఇంట్లో మూడు కుటుంబాలు, రెండు కుటుంబాలు కూడా ఉంటూ వస్తున్నారు మున్సిపాలిటీలో. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో సరైన పద్ధతుల్లో ఏవైతే రేషన్ కార్డ్స్ ఉంటాయో లేదా ఒక కుటుంబంగా ఒక కుటుంబంగా ఎవరికైతే ఇల్లు లేవో రూల్స్ ప్రకారం ఏదైతే వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుందో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఒక కాలనీగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా కొత్త ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా మున్సిపాలిటీలో కొత్త ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని అందరికీ తెలియజే తెలియజేస్తున్నాం. అలాగే ఎక్కడికి పోయినా ఇప్పుడు చాలా మంది ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మహిళలు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ తో మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా రాబోతుంది. మనం అందరం కూడా మహిళలను కూడా గౌరవించాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది. ఏదైనా ఈ కౌన్సిల్ సమావేశాల్లో మహిళలకు ఏదైతే ఇప్పుడు ఏదైతే ప్రాముఖ్యత ఇచ్చామో అలాగే వాళ్ళే వచ్చి కూర్చొని వాళ్ళే సమస్యలు చెప్పగలిగితే వాళ్ళకి పూర్తి అవగాహన వస్తుంది. డెవలప్మెంట్ మీద కానీ వాళ్ళ ఉన్న ప్రాంతం మీద కానీ వాళ్ళకి ఒక అవగాహన వచ్చినప్పుడు నిజంగా ప్రజలు కూడా ఇబ్బంది పడుకోకుండా వాళ్ళతో సమస్యలు చెప్పించుకుంటే అవసరాలు రావు, సమస్యలు పరిష్కరించే అవసరాలు కూడా వస్తాయని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ప్రతి నెల కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ముందుకెళ్దామని తెలియజేస్తున్నాం.